హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడికాయలతో తొక్కుడు పచ్చడిని ఈజీగా ఇన్స్టాంట్గా ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ కాయలు ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసినవి. వీటిల్ని ఇలా పీల్ చేసేసి కొంచెం పెద్ద సైజ్ ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక 8 అవర్స్ దాకా మనం ఎండల్లో పెట్టాలండి. మరీ ఎక్కువగా ఎండపెట్టద్దు, జస్ట్ 7 to 8 hours ఎండల్లో పెడితే సరిపోతుందండి. ఇవి ఎండిన తర్వాత దీనిలో మనం మెంతిపిండి వేసుకోవాలి. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులైతే నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతాయి. బట్ ఈ మెంతిపిండి మనకి ఏ పచ్చళ్ళలోకైనా బాగుంటుందని కొంచెం ఎక్కువగా వేగిస్తున్నాను. మెంతి గింజలు ఆల్మోస్ట్ 70% వేగాక అందులో ఇంచుమించుగా ఒక హాఫ్ క్వాంటిటీ దాకా మనం ఆవాలు కూడా వేసుకుని ఈ రెండింటిని బాగా కలుపుకుంటూ వేగించుకోవాలండి. లో ఫ్లేమ్ మీద మాత్రమే, లేకపోతే మాడిపోతాయి, లోపల పచ్చి ఉంటుంది, దానివల్ల మెంతిపిండి చేదుగా ఉంటుంది. సో ఆవాలు చిటపట్లాడి పేలుతాయండి. అప్పటిదాకా మనం వేగించుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. వీడియోలో చూపించినంత ఫైన్గా ఉండాలండి, పలుకు లేకుండా చాలా ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 8 అవర్స్ పాటు ఈ ముక్కల్ని ఎండల్లో పెట్టాను. ఇలా లైట్గా ఎండుతాయండి, మరీ ఎక్కువగా ఎండబెడితే కొద్దిగా ఎండు వాసనలాగా వస్తుంది. సో ఒక 8 అవర్స్ ఎండబెట్టిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వీటిని తీసుకుని జస్ట్ పల్సులు ఒక 3-4 దాకా ఇస్తే కోర్స్గా గ్రైండ్ అవుతుందండి. మరీ పేస్ట్ చేయొద్దు, వీడియోలో చూపించినట్లుగా కోర్స్గా మాత్రమే గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
దీన్ని మరీ పేస్ట్గా గ్రైండ్ చేసేస్తే పచ్చడి అంత రుచిగా ఉండదండి.
పంటి కిందకి ఈ ముక్కలు పడుతూ ఉంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ముందర దీనిలో పోపు వేసుకోవాలి. ఎక్కువగా పప్పు నూనె ప్రిఫర్ చేస్తే బాగుంటుందండి. నేనైతే వేరుశనగ నూనెతో చేస్తున్నాను. వేరుశనగ నూనెని ఒక 5-6 టేబుల్ స్పూన్ల దాకా తీసుకుని దానిలో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు కాగాక వేసుకోవాలండి. ముందర నుంచి వేస్తే మాడిపోతాయి. తర్వాత 6-7 ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ముక్క ఇంగువని ఇలా పౌడర్ లాగా చేసి వేస్తున్నానండి. అదైతే మంచి ఫ్లేవర్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మనం గ్రైండ్ చేసుకున్న మామిడి గుజ్జులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని దీనిలో మనం ముందరగా కాచి పెట్టుకున్న ఈ నూనెని మొత్తం పోపుకు దినుసులతో సహా వేసేసుకోవాలి. అండ్ వెంటనే మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్స్ బయటికి పోకుండా వాసన దానికి అబ్జార్బ్ అవుతుందండి. ఇప్పుడు ఈ మిక్స్ అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా నూనె మామిడి గుజ్జులో పోయడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుందండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అండ్ మనకి వీడియోలో చూపించినట్లుగా గుజ్జు లైట్గా వేగినట్టుగా అవుతుందండి వేడి వేడి నూనె పోయడం వల్ల. ఇప్పుడు ఈ గుజ్జు పూర్తిగా చల్లారేదాకా కారం కలపద్దు, ఎందుకంటే నలుపు వచ్చేస్తుంది పచ్చడి. సో చల్లారిన తర్వాత మనం ముందరగా ఆడి పెట్టుకున్న మెంతి పిండిని ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేస్తే మామిడికాయ పులుపు తగ్గిపోతుంది. తర్వాత మన రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే ఊరగాయ టైంలో మనం ఆడించుకుంటాం కదా, ఆ కారం యూజ్ చేస్తున్నాను. 3 మ్యాంగోస్ ఇలా ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత మన కారం కూడా వేసేసుకుని బాగా వీడియోలో చూపించినట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే ఉప్పుని ఈ స్టేజ్లోనే మనం అడ్జస్ట్ చేసుకుని దీన్ని మూత పెట్టేసి ఒక 2 అవర్స్ దాకా వదిలేస్తే వీడియోలో చూపించినట్లుగా బాగా ఫ్లేవర్స్ అబ్జార్బ్ అయ్యి నూనె కూడా బాగా పీల్చుకుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుని మనం దోశల్లో కానీ ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడిని మనం ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే ఇంచుమించుగా ఒక 20 to 25 days చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and thank you for your sweet support.